నమస్తే, welcome to Leo Devotional. మనకి తెలుగు సంవత్సరాలు అరవై అని తెలుసు, కానీ వాటి అర్థాలు తెలుసా? చాలామందికి వాటి అర్థాలు తెలీదు. ఈరోజు తెలుగు సంవత్సరాలు వాటి అర్థాల గురించి తెలుసుకుందాం. మొదటిది ప్రభవ. ప్రభవ అంటే ప్రభవించున్నది, అంటే పుట్టుక. రెండవది విభవ, అంటే వైభవంగా ఉండేది. మూడవది శుక్ల. శుక్ల అంటే తెల్లనిది, నిర్మలత్వం, కీర్తి, ఆనందాలకు ప్రతీక. నాలుగవది ప్రమోదూత. ప్రమోదూత అంటే ఆనందం, ప్రమోదభరితంగా ఉండేది ప్రమోదూత. ఐదవది ప్రజోత్పత్తి. ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగినది ప్రజోత్పత్తి. ఆరవది అంగీసర. అంగీసరం అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి, ప్రాణదేవుడే అంగీసరుడు. ఆ దేవుని పేరు మీదే ఈ పేరొచ్చింది అని అర్థం. ఇక ఏడవది శ్రీముఖ. శుభమైన ముఖం. ముఖం ప్రధానాంశం కాబట్టి అంతా శుభంగా ఉండేదనేదే అర్థం. ఎనిమిదవది భావ. భావ అంటే భావరూపుడిగా ఉన్న నారాయణుడు. ఈయనే భావనారాయణుడు. ఈయన ఎవరిని విశ్లేషిస్తే సృష్టికి ముందు సంకల్పం చేసే బ్రహ్మ అని పండితులు వివరిస్తున్నారు. తొమ్మిదవది యువ. యువ అనేది బలానికి ప్రతీక. ఇక పదవది ధాత. ధాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు అని కూడా అర్థం. ఇక పదకొండవది ఈశ్వర. ఈశ్వర అంటే అందరికీ తెలిసినదే, పరమేశ్వరుడు అని అర్థం. ఇక పన్నెండవది బహుధాన్య. బహుధాన్య అంటే సుభిక్షంగా ఉండటం. పదమూడవది ప్రమాది. ప్రమాదమున్నవాడు అని అర్థమున్నప్పటికీ సంవత్సరమంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడాల్సిన అవసరం లేదు. పద్నాలుగవది విక్రమ. విక్రమం కలిగినవాడు. పదిహేనవది వృష. వృష అంటే చర్మం అని అర్థం. పదహారవది చిత్రభాను. భానుడు అంటే మనకి తెలిసినదేనండి, సూర్యుడు అని అర్థం. సూర్యుడి ప్రధాన లక్షణం ప్రకాశించటం. చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందడమని అర్థం. స్వభాను స్వయం ప్రకాశానికి గుర్తు, స్వశక్తి మీద పైకెదిగేవాడని అర్థం. ఇక పద్దెనిమిదవది తారణ. తరింపచేయడం అంటే దాటించడం, కష్టాలు దాటించడం, గట్టెక్కించడం అని అర్థం. పంతొమ్మిదవది పార్థివ. పృథ్వీ సంబంధమైనది, గుర్రం అనే అర్థాలు ఉన్నాయి. భూమికున్నంత సహనం, పనిచేసేవాడని అర్థం. ఇరవయ్యవది వ్యయ.
ఖర్చు కావటం. ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చయి ఉంటుందని ఈ సంవత్సరం అర్థం. సర్వజిత్తు, సర్వాన్ని జయించినది అని అర్థం. సర్వధారి, సర్వాన్ని ధరించేదని అర్థం. విరోధి, విరోధం కలిగినటువంటిది అని అర్థం. వికృతి, వికృతమైనటువంటిది. ఇక ఇరవై ఐదవది ఖర, గాడిద, కాకి, ఒక రాక్షసుడు, వాడి, వేడి, ఎండిన పోక అని అర్థాలు ఉన్నాయి. ఇరవై ఆరవది నందన, కూతురు, ఉద్యానవనం, ఆనందాన్ని కలిగించేది అని అర్థం. ఇరవై ఏడవది విజయ, విశేషమైన జయం కలిగినది అని అర్థం. ఇరవై ఎనిమిదవది జయ, జయాన్ని కలిగించేది అని అర్థం. ఇరవై తొమ్మిదవది మన్మథ, మనసును మధించేది అని అర్థం. దుర్ముఖి, చెడ్డ ముఖం కలది అని అర్థం. ముప్పై ఒకటవది హేవిలంబి, సమ్మోహనపూర్వకంగా విళంబి చేసేవాడని అర్థం. విలంబి, సాగదీయడం అని అర్థం. ముప్పై మూడవది వికారి, వికారం కలిగినది అని అర్థం. ఇక ముప్పై నాలుగవది శార్వరి, అంటే రాత్రి అని అర్థం. ముప్పై ఐదవది ప్లవ, తెప్ప, కప్ప, జువ్వి దాటించునది అని అర్థం. ముప్పై ఆరవది శుభకృత్, శుభాన్ని చేసి పెట్టేది అని అర్థం. ముప్పై ఏడవది శోభకృత్, శోభను కలిగించేది అని అర్థం. ముప్పై ఎనిమిదవది క్రోధి, క్రోధాన్ని కలిగినది అని అర్థం. ముప్పై తొమ్మిదవది విశ్వాసు, విశ్వాసానికి సంబంధించినది. నలభై పరాభవ, అవమానం. నలభై ఒకటి ప్లవంగ, కోతి, కప్ప. నలభై రెండు కీలక, పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య అని అర్థం. నలభై మూడవది సౌమ్య, అంటే మృదుత్వం అని అర్థం. నలభై నాలుగవది సాధారణ, అంటే మనకి తెలిసినదేనండి, సామాన్యం అని అర్థం. ఇక నలభై ఐదవది విరోధికృత్, విరోధాలను కలిగించేది అని అర్థం. నలభై ఆరు పరిధావి, భయకారకం అని అర్థం. నలభై ఏడు ప్రమాదీచ, ప్రమాదకారకం. నలభై ఎనిమిది ఆనంద, ఆనందమయం. నలభై తొమ్మిది రాక్షస, రాక్షసత్వాన్ని కలిగినది. ఇక యాభై నల, నల్ల అనే పదానికి రూపాంతరం ఇది. యాభై ఒకటి పింగళ, ఒక నాడి, కోతి, పాము, ముంగీస అని అర్థం. యాభై రెండు కాలయుక్తి, కాలానికి తగిన యుక్తి అని అర్థం. యాభై తొమ్మిది సిద్ధార్థి, కోర్కెలు సిద్ధించినది అని అర్థం. యాభై నాలుగు రౌద్రి, రౌద్రంగా ఉండేది.
యాభై ఐదు దుర్మతి, దుష్టబుద్ధి అని అర్థం. యాభై ఆరు దుందుభి, వర్ణుడు అని అర్థం. యాభై ఏడు రుధిరోద్గారి, రక్తాన్ని స్రవింపచేసేది. యాభై ఎనిమిది రక్తాక్షి, ఎర్రని కన్నులు కలది. యాభై తొమ్మిది క్రోధన, కోపస్వభావం కలది. ఇక అరవై అక్షయ, నశించినది. చూసారా తెలుగు పదాలు ఎంత మధురంగా ఉన్నాయో. తెలుగు పదాలు మాట్లాడటం, తెలుగు సంవత్సరాల యొక్క అర్థాలు తెలుసుకోవటం తెలుగువారిగా మనందరి కర్తవ్యం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.